హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 16. రేయ్, తనని ఏమన్నావురా, అంత కోపంగా ఉంది? దాన్ని నేనేమంటాను బావా అని సంజన వెనకే వెళ్ళాడు అర్జున్. ఏంటో వీడు, ఇక్కడ నేను ఒక్కడిని ఉన్నాను అని కూడా లేకుండా ఎలా వెళ్తున్నాడో చూడు. మనకేం తక్కువ, నేను కూడా నా పెళ్ళాం దగ్గరికి వెళ్తా అని కిచెన్లో ఉన్న సింధు దగ్గరికి వెళ్ళి సింధు డార్లింగ్ అని తన వెనక నుండి హత్తుకుంటాడు వినయ్. వినయ్, నువ్వేంటి ఇక్కడ? ఇది మన ఇల్లు కాదు, ఇలా పిచ్చి వేషాలు వేస్తే తోలు తీస్తాను, నడు బయటికి అంది. మీ అన్నా చెల్లి ఇద్దరికీ బాగా బలిసిందే మీకు, మీ సంగతి తర్వాత చెప్తాను. ఇప్పుడు మధ్యలో మా అన్న ఎందుకు వచ్చాడు? ఎందుకో అందుకు వచ్చాడులే, మా సంగతి తర్వాత, నువ్వు వెళ్ళు అని వినయ్ని కిచెన్ బయటకి నెట్టి కాఫీ పెడుతుంది సింధు. నీ ఎంకమ్మ, మొగుడు అని మర్యాద లేదే నీకు అని వినయ్ వచ్చి హాల్లో కూర్చుంటాడు. సంజన వెనకే వెళ్ళిన అర్జున్ అక్కీకి చాక్లెట్ తినిపిస్తున్న సంజనతో, ఏంటే అలా కోపంగా చూసి వస్తున్నావు నువ్వు? నువ్వు వాడికి అత్తవే అవుతావు తెలుసా? సంజనకి ఇందాక తను కూడా తిరిగి కిస్ చేయబోవడం గుర్తొచ్చి కాస్త ఎంబారసింగ్గా అనిపించి అర్జున్ని చూడదు. అరే ఇటు చూడవే. సంజన అర్జున్ని చూడకుండా అక్కీకి తినిపిస్తుంది చాక్లెట్. ఓయ్ చూడవా నన్ను? సరే నేను వెళ్తా. ఇక సింధు వినయ్ వచ్చారు కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు సరేనా? ఈ 10 డేస్ స్కూల్కి లీవ్ పెట్టి మంచిగా రెస్ట్ తీసుకో ఓకేనా? నేను మళ్ళీ వస్తాను జాగ్రత్త అని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకొని బాయ్ అన్నాడు. Thank you Arjun గారు, కాల్ చేయగానే వచ్చినందుకు. జాగ్రత్తగా వెళ్ళండి. నువ్వు ఏ టైంలో కాల్ చేసినా నేను రెస్పాండ్ అవుతాను సరేనా? మెడిసిన్ కరెక్ట్గా వేసుకో మరి, నేను వెళ్ళిరానా అని అడిగాడు. అలాగే అర్జున్ గారు. ఓకే అని అక్కి బాయ్ నాన్న అని అక్కిని ఎత్తుకొని బయటికి వెళ్ళి సింధుకి వినయ్కి కూడా చెప్తాడు. ఇక నేను వెళ్తాను, సంజనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు చూసుకోండి అని అక్కిని వినయ్కి ఇచ్చేసి కార్ దగ్గరికి నడిచాడు అర్జున్. అన్నయ్య ఈ కాఫీ అయినా తాగి వెళ్ళు అంది సింధు. వద్దురా నేను వెళ్ళాలి అని కారులో కూర్చొని గేట్ దగ్గర నిలబడిన సంజనకి కళ్ళతోనే బాయ్ చెప్పేసి ఎవరికో కాల్ చేసుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. సింధు నేను కూడా ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతాను అంటాడు వినయ్. ఓకే వినయ్ నువ్వు వెళ్ళు, నేను కాసేపు ఆగి వస్తాను, వాడిని జాగ్రత్తగా పడుకోబెట్టి చుట్టూ పిల్లోస్ పెట్టు అంటుంది.
చాక్లెట్ తింటూ అలాగే పడుకున్న అక్కీని చూస్తూ. అలాగే అని వెళ్తాడు వినయ్. సింధు సంజన ఇద్దరూ లోపలికి వెళ్ళి కాఫీ తాగుతూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అర్జున్ అంత ఫాస్ట్గా వెళ్ళడంతో ఆయనకెంత ఇంపార్టెంట్ పనులు ఉన్నాయో నా కోసం వాటన్నింటినీ పక్కన పెట్టారా అనుకుంటూ ఉంది సంజన. చెప్పండి వదిన గారు, మా అన్నయ్య ఏమంటున్నాడేంటి? సంజన తాగుతున్న కాఫీ పొలమారి వదినేంటి సింధు అంటుంది తడబడుతూ. ఇంకా ఇలా ఎన్ని రోజులు బయటపడకుండా ఉంటావు సంజన? మా అన్నయ్య నిన్ను ఇష్టపడుతున్నాడు అన్న విషయం నాకు తెలుసు. కానీ నువ్వే అక్కర్లేని భయాలు అన్నీ పెట్టుకొని మా అన్నయ్యని పెళ్లి చేసుకోను అంటున్నావు కదా. నువ్వైనా నన్ను అర్థం చేసుకో సింధు. మీలాంటి గొప్ప ఫ్యామిలీలోకి నాలాంటి అనాథ అమ్మాయి కూడా వస్తే ఎలా ఉంటుందో. నువ్వు ఏమైనా చిన్నప్పటి నుండి అనాథవి కాదు కదా సంజన. నీకు అమ్మా నాన్న లేకుండా ఉన్నావా? ఏమైనా అనాథ ఆశ్రమంలో ఉంటున్నావా? ఊరికే అనాథ అనాథ అంటున్నావు. నీకు 20 ఏళ్ళు వచ్చేదాకా మీ అమ్మ నాన్నతోనేగా ఉన్నావు. వాళ్ళ టైం అక్కడికే ఉంది సంజన. అందుకే వాళ్ళు వెళ్ళిపోయారు. అంత మాత్రాన నువ్వు అనాథవి అయిపోవు. ఇంకోసారి అలా మాట్లాడకు. నీకు మేమి ఏమీ అవ్వవా? నువ్వు ఊరికే అన్నయ్య అని పిలుస్తూ ఉండొచ్చు, కానీ వినయ్ మాత్రం నిన్ను తన సొంత చెల్లి కన్నా ఎక్కువగా అనుకుంటున్నాడు. నువ్వు అలాంటి పిచ్చి భయాలు ఏవీ పెట్టుకోకుండా ఒకసారి అన్నయ్య గురించి ఆలోచించు సంజన. ఇలా ఒక అమ్మాయి కోసం వాడు ఆలోచించడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు వాడు ఏ అమ్మాయిని కన్నెత్తి చూడలేదు. పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చే అమ్మాయి దొరకాలి కదా అని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాడు. ఆఖరికి నువ్వు నచ్చావు వాడికి. అసలు ఆఫీస్ వర్క్ తప్ప ఇంకో పని తెలియని వాడు నీకోసం ఇక్కడికి అక్కడికి పరుగులు తీస్తున్నాడు. నువ్వే చూసి ఉంటావు కదా, ఇవాళ ఒక్కరోజు ఆఫీస్కి వెళ్ళకపోతే వాడికి ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చి ఉంటాయో. కానీ వాడు వెళ్ళలేదంటే వాడికి నీకన్నా ముఖ్యమైనది ఏదీ లేదు అనే కదా. నిన్ను నువ్వు ఒంటరి దానివి అని ఎప్పుడూ అనుకోకు సంజన. మా వాడిని కాస్త ట్రస్ట్ చెయ్యి ప్లీజ్. నీకు మేమందరం ఉన్నాం సరేనా? అమ్మ ఈ వారంలో అన్నయ్య కోసం ఏదో హోమం జరిపిస్తుందంట. అప్పుడు నేను వెళ్ళి మీ విషయం గురించి మాట్లాడాలి అని అనుకుంటున్నాను. అప్పటి వరకు కాస్త నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో. నాకు వదినవి అవ్వడానికి రెడీగా ఉండు, ఓకేనా? బాయ్, ఇక నేను వెళ్తాను. మళ్ళీ అక్కి నిద్రలేస్తాడు అని సంజనకి చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తుంది సింధు. ఇంటికి వెళ్ళిన సింధుతో ఇప్పటివరకు ఏం చేశావే అని అడిగాడు వినయ్.
మీ చెల్లిగారికి కాస్త మైండ్ ఫ్రెష్ చేసి వస్తున్నా. హో, ఏమంటుంది మరి? ఇప్పుడు కొత్తగా ఏమంటుంది, పాత పాటే, మీ స్టేటస్కి నేను సెట్ అవ్వను అని. నేనైతే చెప్పేశా మా అమ్మతో వీళ్ళ పెళ్లి విషయం మాట్లాడుతున్నా, ప్రిపేర్ అయి ఉండు అని. అత్తయ్యతో మాట్లాడితేనే బాగుంటుంది సింధు. తను కూడా ఒకసారి సంజనతో మాట్లాడుతుంది. అప్పుడైనా తనకి ఈ భయాలు ఏవీ ఉండవు కదా. అలాగే వినయ్, మనం ఎలాగో పూజకి వెళ్తున్నాం కదా, ఆ రోజు మాట్లాడదాంలే అని అనుకుంటారు. సంజన సింధు వెళ్ళాక ఎందుకు ఎవ్వరూ నా వైపు నుండి ఆలోచించట్లేదు, నా బాధ ఎవ్వరికీ అర్థం అవడం లేదు, అన్నీ వీళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు అని ఏడుస్తుంది. ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిన అర్జున్ ఊపిరి సలపని వర్క్తో బిజీ అయిపోతాడు. పెండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి టైం చూసేసరికి అర్ధరాత్రి 2 అవుతుంది. ఒకసారి టైం వంక చూసి తన మొబైల్ తీసుకొని సంజనకి కాల్ చేద్దాం అని అనుకుంటాడు. కానీ మళ్ళీ ఏమో పడుకుందేమో అని ఆగుతాడు. కానీ ఏమో ఒకసారి ట్రై చేస్తా, మెలకుగా ఉంటే లిఫ్ట్ చేస్తుంది, లేకపోతే పడుకుంటుంది అనుకొని ఫోన్ చేస్తాడు. ఇక్కడ సంజన అర్జున్ గురించి ఆలోచిస్తూ పడుకోకుండా బెడ్ రెస్ట్కి ఆనుకొని ఫోన్ పట్టుకొని అర్జున్కి తెలియకుండా తీసిన అతడి ఫొటోస్ని చూస్తూ ఉంటుంది. అప్పుడే అర్జున్ దగ్గర నుండి ఫోన్ వస్తుంది తనకి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది సంజన. అర్జున్ మరీ ఒక రింగుకే ఫోన్ లిఫ్ట్ చేసిన సంజనతో, ఏంటే ఇంకా పడుకోలేదా అన్నాడు తన సీట్ నుండి లేచి తన రూమ్ విండో డోర్ గ్లాస్ మీద ఒక చేయి వేసి బయటికి చూస్తూ. నిద్ర రావడం లేదు అంటుంది సంజన డల్గా. ఏమైందే, ఏడ్చావా? గొంతు అలా ఉంది? ఊహు. అర్జున్ తన కాలర్ని వెనక్కి లాక్కుంటూ, రావాలా నేను అక్కడికి అన్నాడు. ఏం వద్దు. మరి ఏమైంది అంటే చెప్పవు కదా, ఇంతకీ డిన్నర్ చేసావా? మీరు? అర్జున్కి అప్పుడు గుర్తొస్తుంది అసలు అతడు తినలేదు అని. తిన్నా. ఎందుకు నిద్ర రావట్లేదే నీకు? మధ్యాహ్నం చాలాసేపు పడుకున్నాను కదా, అందుకే. మొబైల్లో మూవీ చూస్తూ ఉన్నాను, నిద్ర రావడం లేదు అని. మధ్యాహ్నం అనగానే అర్జున్కి సంజన తనని కిస్ చేయడం గుర్తొచ్చి, ఓయ్ అప్పుడు మా బావగాడు వచ్చి మంచి కిస్ని మిస్ అయ్యాను, ఇప్పుడు ఫోన్లో అయినా ఒకటి ఇవ్వచ్చు కదే అన్నాడు గారంగా. నేనేం ఇవ్వలేదు, మీరే తీసుకున్నారు.
సంజనకి. సంజన మాటకి నవ్వొచ్చి సరేలే నేనే తీసుకున్నా కానీ ఇప్పుడొకటి ఇవ్వవే అన్నాడు. అర్జున్ మాటలకి బాయ్ అర్జున్ గారు, నాకు నిద్ర వస్తుంది అని కాల్ కట్ చేసేసింది సంజన. సైకోదానా, ఇంకా ఎన్ని రోజులులే, తొందరలో నా ఇంట్లోనే ఉంటావుగా, నీ సంగతి అప్పుడు చూస్తా అని ఆ నైట్కి ఇంటికి వెళ్తాడు ఆఫీస్ నుండి అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.